ఈరోజు సంతానం అని పంతొమ్మిది వందల యాభై ఐదు నాటి సినిమా గురించి వీడియో చేస్తున్నాను. సివి రంగనాథ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి, అమర్నాథ్, ఎస్వి రంగారావు మొదలగు వారు నటించగా సంగీతం సుసర్ల దక్షిణామూర్తి సమకూర్చారు. తెలుగులో మొట్టమొదటిసారిగా లతా మంగేష్కర్ నిదురపోరా తమ్ముడా పాట పాడిన చిత్ పాట ఆ పాట ఈ చిత్రంలోనిదే. నిర్మాణం కూడా సివి రంగనాథ దాసు. తారాగణం అక్కినేని నాగేశ్వరరావు, అమర్నాథ్, సావిత్రి, ఎస్వి రంగారావు, శ్రీరంజని జూనియర్, రేలంగి వెంకట్రామయ్య. నేపథ్యగానం ఘంటసాల వెంకటేశ్వరరావు, లతా మంగేష్కర్. గీత రచన పినిశెట్టి శ్రీరామూర్తి, ఛాయాగ్రహం ఎంఏ రహమాన్. నిర్మాణ నిర్మాణ సంస్థ సాధనా ప్రొడక్షన్స్. ఇక సంక్షిప్తంగా ఎస్వి రంగారావు అనే మిల్లు కార్మికుడికి లక్ష్మి అంటే బేబీ విజయలక్ష్మి, తర్వాత శ్రీరంజని, రాము, అక్కినేని నాగేశ్వరరావు అనే ముగ్గురు సంతానం. ఒక దురదృష్ట సంఘటనలో కళ్ళు పో కోల్పోతాడు రంగయ్య. సంతానం ముగ్గురు కలిసి జీవ జీవనయానం సాగించి విధివశాత్తు బాల్యదశలోనే విడిపోతారు. వీడు విడి విడిపోక ముందు, విడిపోయిన తర్వాత ఈ సినిమాని మనం చూస్తే లాస్ట్లో ఆఖరిలో మాత్రం ఆ అపార్థాలు తొలగిపోయి ముగ్గురు కూడా ఎవరు కోరుకున్న వారితో వారికి వివాహం జరగటంతో కథ సుఖాంతమవుతుంది. దీంట్లో పాటలు అమ్మ మాయమ్మ ఎలవేల్పమ్మ మా పూజలు కొనుమా తల్లి జిక్కి పాడారు. ఇది వింత జీవితమే వింత జీవితమే సుసర్ల దక్షిణామూర్తి సంగీతం వహించగా సత్యవతి పాడారు. ఈ లోకాన్ని వెలియై వినిపించుటేనా ఈ బాధలన్నీ విధివ్రాతలైన జిక్కి పాడారు. ఈ చిట్టా అన్నామత్తు అంతా చిత్తులే పేరుకైన జమలేదే ఘంటసాల పాడారు. రచన అనిశెట్టి. కనుమూసినా కనుపించే నిజమిదేరా ఇలా లేదురా నీతి ఇంతేనురా ఘంటసాల పాడారు. అనిశెట్టి రాశారు. చల్లని వెన్నెలలో చక్కని కన్నె సమీపములో అందమే నాలో లీనమాయనే ఘంటసాల అద్భుతంగా పాడారు. ఇప్పటికీ వింటా ఉంటారు. చచ్చిరి సోదరులు సుతులు చచ్చిరి పద్యాన్ని ఘంటసాల పాడారు. రచించింది తిరుపతి వెంకట కవులు. శ్రీదేవి దేవి శ్రీదేవి మొరలాలించి పాలించి నన్నేలినావే ఘంటసాల పాడారు. అనిశెట్టి రాశారు. నిదురపో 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 తమ్ముడా నిద్దురలోన అనేటువంటి పాటని లతా మంగేష్కర్ పాడారు మొట్టమొదటిసారిగా తెలుగులో అని చెప్పుకున్నాం కదా. రచన అనిశెట్టి. బావా ఎప్పుడు వచ్చి తీవు సుఖులే బ్రాతల్ పద్యాన్ని.